జై వారాహి మాత. Welcome to my channel. మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారా? అయితే ఈ వాస్తు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారైతే ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే. ఎందుకంటే అద్దె ఇంట్లో ఉంటున్న ప్రతి ఒక్కరూ కొన్ని వాస్తు నియమాలు పాటించాలి. అప్పుడే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుంది. అద్దె ఇంటికి వాస్తు ఉండదని చాలామంది అనుకుంటారు. కానీ ఇది ఎంత మాత్రమూ సరైన ఆలోచన కాదంటున్నారు వాస్తు పండితులు. అద్దెకు ఉండే ఇంటి వాస్తు సరిగ్గా ఉన్నప్పుడే మీ జీవితంలో ఎదుగుదల అనేది కూడా ఉంటుంది. మీ సొంత ఇంటి కల నెరవేరాలి అంటే అద్దె ఇల్లు వాస్తు బాగుండాలి. అప్పుడే మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అన్ని విధాలుగా సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావడమే కాకుండా సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అద్దె ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. అద్దె ఇంట్లో ఉన్న అన్ని తలుపులు లోపలి వైపుకు తెరిచేలా ఉండాలి. ఇంట్లో ఉన్న తలుపులు మరియు కిటికీలు సరి సంఖ్యలో ఉండాలి. ముఖ్యంగా గాలి వెలుతురు బాగా ఉండే గృహాన్ని ఎంచుకోండి. ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గర అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. సమీపంలో మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభం కానీ ఉంటే ఆ ఇంటిని అద్దెకు తీసుకోకండి. ఇది శక్తి యొక్క ఉచిత ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది రాదు. దీని ద్వారా మీ ఇంట్లో ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్న, మెట్లు ఎదురుగా ఉన్న ఆ ఇంటిని మాత్రం ఎంచుకోవద్దు. మసీదు, దేవాలయాలు, చర్చికి దగ్గరలో ఉన్న ఇళ్లను మాత్రము అసలే తీసుకోవద్దు. మీరు ఉంటున్న అద్దె ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. అలాగే ఆసుపత్రులు, ట్రాఫిక్ ప్రాంతాలు, రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఎప్పుడూ అద్దె ఇల్లు తీసుకోకండి. ఇది మీకు ఏమాత్రము కూడా కలిసి రాదు. మీ పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీ, కంప్యూటర్లను ఉంచవద్దు. మీరు సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటే ముఖ్యంగా మీకు శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అంటే ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల అనేది తప్పకుండా నెరవేరి తీరుతుంది. అలాగే సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం ఆవుకు ఆహారం పెట్టండి. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు పాతవి ఉంచకూడదు. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలు పెట్టుకోకూడదు. దీనివల్ల ఇంటి యజమానానికి తరచూ అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలి అంటే ఇంటి గుమ్మానికి వినాయకుడి ఫోటో పెట్టడం మంచిది. దీనివల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎటువంటి దుష్టశక్తులు కూడా ప్రవేశించవు. అద్దె ఇంట్లో పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుని పటం పెట్టకూడదు. హనుమంతుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఏది పూజ గది విడిగా లేని వారు ఉంచకూడదు. అద్దె ఇంట్లో ఉన్న పూజ గది ఎల్లప్పుడూ ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండేలాగా చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్య దిశలో బాత్రూమ్స్ ఉండకూడదనే ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈశాన్య దిక్కున బాత్రూమ్ ఉన్న ఇంట్లో నివసిస్తే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలా ఎన్నో ఇబ్బందులు వెంటాడుతూ ఉంటాయి. ఇల్లు ఎట్టి పరిస్థితుల్లోనూ శ్మశానానికి దగ్గరగా ఉండకూడదు చూసుకోవాలని వాస్తు పండితులు కూడా చెబుతూ ఉన్నారు. అద్దె ఇంట్లో నిద్రించేటప్పుడు మీ తల దక్షిణం వైపు, పాదాలు ఉత్తరం వైపు ఉండేలా చూసుకోవాలి. ఇది సాధ్యం కాకపోతే మీరు పడమర వైపు తలపెట్టి నిద్రించవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తరం వైపు తలపెట్టి పడుకోకండి. ఎందుకంటే పూర్వము ఉత్తరం వైపు తలపెట్టి పడుకున్న ఏనుగు తలను తీసుకురావాలని శివుడు ఆజ్ఞాపిస్తాడు. అందుకే ఈ దిక్కున తలపెట్టి పడుకోకూడదు. మీరు నివసించే ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలు వేయాలి. ఇలా చేస్తే మీకు సొంత ఇల్లు అనేది తప్పకుండా చేకూరుతుంది. అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళి మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతుణ్ణి ప్రార్థించండి. అలాగే గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు, మీ సొంత ఇంటి కల త్వరలోనే నెరవేరుతుందట. ఇక వాస్తు ప్రకారం మీ పడక గదిలో చనిపోయిన వారి ఫోటోలు అసలు పెట్టకూడదు. చనిపోయిన వారి ఫోటోలు బెడ్రూమ్లో పెట్టుకోవడము వల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయట. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో భోజనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఉత్తరముఖంగా కూర్చొని ఆహారం తింటే మీ ఇంటి ఆదాయము అనేది పెరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు ఉత్తర దిశలో కూర్చొని ఆహారం తినడం వల్ల మంచి తెలివితేటలు కూడా వస్తాయట. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ ఫలితాలు కూడా మీరు సాధించవచ్చు. ఇంటి ఈశాన్య భాగంలో బరువులు అనేది పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. మీ ఇల్లు చిన్నదైనా సరే మీ ఇంటి ముందు తులసి మొక్క, దానిమ్మ, జామ చెట్టు, ఉసిరి వంటి చెట్లతో ఏదో ఒక మొక్కను మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ మొక్కలు ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. వంటగదిలో పూజ గది అనేది ఉంచకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. రోజు స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్యమూలలో పసుపు నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో తలుపుకి ఎదురుగా అద్దం పెడితే చాలా మంచిది. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. అలాగే నైరుతి దిశలో తలుపు అనేది ఉండకూడదు. మీ ఇంటి ఆవరణలో నూతులు, గోతులు అసలే ఉండకూడదు. ఇంటి తలుపు మరియు కిటికీలు దక్షిణ దిశలో మాత్రము ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఇంట్లో కష్టాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ వంటగదికి ఆగ్నేయ దిశలోనే ఉండాలి. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. అలాగే ఇంతకుముందు అద్దె ఇంట్లో ఉన్న వారికి కలిసి వచ్చిందా లేదా మరింత నష్టపోయారా అనేది కూడా తెలుసుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే అనారోగ్య సమస్యలు, ఆత్మహత్యలు, కుటుంబంలో కలహాలు ఏమైనా జరిగాయా అని కూడా తెలుసుకోవడము చాలా ముఖ్యము. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలి అంటే మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ముళ్ళ చెట్లను ఇంట్లో పెంచకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇంటి తలుపు ముందు చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేస్తే ఐశ్వర్యం పోతుందని పండితులు అంటున్నారు. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు, షూస్ వంటివి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు ఈశాన్య దిశలో ఉండే గదిలో ఉండకూడదు. ఒకవేళ అలా చేస్తే వారికి వైవాహిక జీవితంలో గొడవలు అనేవి ప్రారంభమవుతాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.